సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో బాధిత కుటుంబానికి రెండు కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందజేయనున్నట్లు నిర్మాత అల్లు అరవింద్ ప్రకటించారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను పరామర్శించిన అనంతరం ఆయన మాట్లాడారు. నటుడు అల్లు అర్జున్ తరపున కోటి రూపాయలు, పుష్ప టూ నిర్మాతలు దర్శకుడు సుకుమార్ చెరో యాభై లక్షలు ఇవ్వనున్నట్లు తెలిపారు. శ్రీతేజ్ ప్రస్తుతం కోలుకుంటున్నాడని, వెంటిలేషన్ తొలగించారన్నారు. శ్రీతేజ్ త్వరలోనే పూర్తి ఆరోగ్యంతో అందరి మధ్యకు వస్తాడని ఆశిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రేపు ఉదయం కలుస్తామన్నారు.
అబ్బాయి కాస్త కోలుకుంటున్నాడు, ఆ వెంటిలేషన్ కూడా తీశారు అని తెలిసి నిన్న రాజుగారు కూడా చెప్పారు. అబ్బాయి తప్పనిసరిగా కోలుకుని మన అందరిలో తిరుగుతాడని విశ్వసిస్తున్నాం. ఈ కుటుంబానికి రెండు కోట్ల రూపాయలు మా తరపు నుంచి, అనగా అల్లు అర్జున్ తరపు నుంచి కోటి రూపాయలు, నిర్మాతలు యాభై లక్షలు మైత్రి తరపున, ఇదంతా కలిపి రెండు కోట్ల రూపాయలు కుటుంబానికి అప్పజెప్పమని చెప్పి మన ఎఫ్డిసి చైర్మన్ రాజుగారిని రిక్వెస్ట్ చేస్తూ ఆ డబ్బుని వారికి రాజుగారికి అందజేసి వారి కుటుంబానికి అందజేయమని చెప్తున్నాం.
సినీ పరిశ్రమ.